అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత సోదరి, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం. ఇదంతా పక్కన పెడితే ఇవాళ నేను రాజేష్ అన్నగారి గురించి వచ్చాను. మా పెద్దన్న పరిచయం అయినరు, ఇంకొక అన్న పరిచయం అయినరు. జై మార్కండేయ, జై పద్మశాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, అగ్గిపెట్టెలో చీర నేసే నేపథ్యం ఉన్న నేతన్నలకి ఇంత పెద్ద షిరిడీలో ఉన్న విగ్రహాన్ని కూడా తయారు చేస్తారనేది నాకు నిజంగా, నేను అక్కడ దిగి ఇంట్లోకి ఎంటర్ అవుతుంటే అక్కడ మనుషులు కూర్చున్నారు అనుకుంటున్నా, నేను విగ్రహాలు అనుకోవట్లేదు. అసలు మనుషులు కూర్చున్నారు, నేను లేటుగా వచ్చినాను, వెళ్ళిపోయి ఉంటారు అందరూ అనుకున్నాను. కానీ చాలామంది అక్కడ కూర్చొని ఉన్నారు అని అనుకుంటున్నా. కానీ అవి చూస్తే సజీవంగా ఉన్న విగ్రహాల టైప్లో ఉన్నాయి. నిజంగా బాబాని సజీవంగా చూసినాను. మన అన్నగారికి నిజంగా పాదాభివందనం. ఎందుకంటే ఒక సాయిబాబా విగ్రహాన్ని డొనేట్ చేయడం అనేది ఇవాళ రోజు నేను చూస్తున్నాను. నేను మహానుభావులు కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు కూడా మనకు ఒక 5 పైసలు ఇవ్వాలంటే ఆలోచించే టైము. మన అన్నగారు నీలోఫర్ ఛాయ్ ఎంత అందంగా తాగిపించిండ్రో అంతే విధంగా ఇంతమంది భక్తులకి దర్శనం కోసం ఇంత మంచి దేవుని ఇచ్చినందుకు నిజంగా హ్యాట్సప్ అన్న, పాదాభివందనం. నిజంగా మీలాంటి వాళ్ళు ఉండాలి. ఎంతో కష్టపడి పైకి వచ్చిండ్రు. కష్టపడి పైకి రావడమే కాకుండా కష్టపడి పైకి వచ్చిన అనే దాన్ని మీరు మనసులో పెట్టుకొని ఇట్లా ఉండి చక్కగా ఓపెన్గా వేరే వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు బయటకు వచ్చి సహాయం చేయాలనే నిశ్చయంతో ఉన్నందుకు నిజంగా ధన్యవాదాలు. ఇకపోతే మా రాజేష్ అన్నగారు వచ్చేసి
అన్న thank you అన్న. ఒక్కడే
పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా మా అన్నగారు ఇంత పెద్ద నైపుణ్యం ఉందని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అడుగుతున్నారు, అక్క మీరు రావాలి, మన ఆఫీస్కి రావాలి రావాలని. ఇవాళ వీలు చేసుకొని ఇప్పటికి కూడా అయిపోయి ఉంటుంది ప్రోగ్రామ్ అనుకున్నాను, కానీ ఇవాళ రావడం జరిగింది. నిజంగా నాకు షిరిడిలో ఉన్నంత సంతోషంగా ఉంది. 1 2 3 4 ఇవంతా చూస్తుంటే ఆశ్చర్యంగా అద్భుతంగా అనిపించింది.
ఇక్కడ పడుకున్న సార్.
షిరిడి బాబా నిజంగానే ఇక్కడికి వచ్చి ఇక్కడ నించున్నట్టుగా, మనతో మాట్లాడుతున్నట్టుగా సజీవంగా అసలు ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలే మాటల్లో. నేనైతే నిజంగా మైమర్చిపోయినాను. ఎందుకంటే బాబాని మనం చూడలేదు కదా, నిజంగా బాబాని చూస్తున్నట్టుగా ఉంది. ప్లస్ అన్నగారు కానివ్వండి, వీళ్ళ ద్వారా నేను ఇంత మంచి ప్రోగ్రామ్కి అటెండ్ అయినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అన్నగారు నిజంగా చెప్తున్నాను, మీ ద్వారా ఎంతో మంది పూజలు అందుకుంటారు, ఆయన పాదాభివందనం తీసుకుంటారు. ఆయన ద్వారా మీరు ఆశీర్వాదాలు దొరికి మీరు ఇంకా ఎన్నో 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 ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలి, ఇంకా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించాలి, గవర్నమెంట్ కూడా చేయలేని పనులు మీరు చేయాలని చేస్తున్నారని హ్యాట్సప్గా తెలియజేస్తూ మంచి ఛాయ్తో పాటు మంచి విగ్రహాన్ని కూడా ఇచ్చారని చెప్పేసి అని హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని ఆదరించండి, కళలను ఆదరించండి, ప్రోత్సహించండి. ఇంకొకటి ఏంటంటే చనిపోయిన వాళ్ళను కూడా సజీవంగా బ్రతికిస్తున్న మన రాజీవ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, హ్యాట్సప్ అన్న. ఎందుకంటే అన్న ద్వారా సజీవంగా మనం చూసుకుంటున్న మనుషులని మనము చనిపోయినంటే వాళ్ళ రూపురేఖలు ఫోటోలలోనే చూసుకుంటాం కాదు, మనం బ్రతుకున్నంత వరకు వాళ్ళు వాళ్ళు తరతరాలుగా వాళ్ళని చూసుకునే అంత కల్పించినందుకు నిజంగా అన్నగారికి హ్యాట్సప్ తెలుపుకుంటూ ఈ కళలని, కళామ తల్లిని బ్రతికించి ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించి మనం అందరం ఐక్యతతో ఉండి పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Rajesh గారు కాక వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఉదార గుణం ఉందంటే నేను చెప్తున్న పురాగా ఫ్యామిలీ ఎంత గుణం ఉంటుంది. వాళ్ళ మిసెస్ కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ బిడ్డ కానీ ఇంత ఉదార గుణం అంటే నేను లైఫ్ ఆ బాబా దయ ఉన్నది వాళ్ళ వల్ల ఇంత పెద్ద ఉదాహరణ. ఇప్పుడు నేను విగ్రహం ఇచ్చినా కానీ ఇంత పెద్ద ఖర్చు ఆయన చేసిండంటే ఆయన గుణం ఎంత పెద్దగా ఉన్నది అది ఆలోచన చేసుకోవాలి. ఆయనకు బాబా దయ ఎప్పటికి ఉంటుంది. నేనైనా ఆయనకు ఎప్పుడైనా వెనక సాయం చేస్తాను. నేను ఎప్పుడు సాయం చేయగాని బాబా దయ ఉంటే నేను చేస్తూనే ఉంటా. బాబా ఇట్లా ఎన్నో విగ్రహాలు పెట్టాలని నా కోరిక, లక్షల విగ్రహాలు పెట్టాలి ఇండియా లెవెల్లో. నాకు ఇంకో అవకాశం షిరిడి ఇంత పెద్ద సాయిబాబా గుడిలో నాకు ఒక విగ్రహం అవకాశం ఇచ్చిండు. ఎంతమంది ఆయనకు ఎంతోమంది ఎన్ని విగ్రహాలు పెట్టిండు, ఎంత కోట్ల మంది ఉన్నారు, కానీ నాకు ఒక అవకాశం ఇచ్చిండంటే చాలా రుణపడి ఉంటాను. నమస్తే.